యెర్రమల వెంకట సోహిత్ రెడ్డి గారు బురుజుపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇరవై మూడో జత వారు బయలుదేరి రావాలి. గుమ్మల నరసింహారావు గారు కట్ట సింగనపాలెం పెద్దమండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నామని అనా నామని చోటు గొలిచి అయిపోవాలంట ఫోన్ చేసి. అందుకే
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మొదటి స్థానంలో
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు, అలానే కేఎంకే బుల్స్ అండి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాగా ఎండగా ఉంది ఫ్రెండ్స్, అందువల్ల స్టేజ్ మీద ఉండి తీస్తున్నాను లైవ్. ఈ రెండు జతలు.
బురుజుపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వెంకయ్య గారు ఫెన్సింగ్ మీద చాలు.
ఇక్కడ ఏడున్నా కానరాట్లేదు అయ్యా.
కొండముట్లపల్లి వెంకయ్య గారు ఆ ఫెన్సింగ్ మీద తీవయ్యా, కింద ఫెన్సింగ్ మేకులు ఉన్నాయి, గుచ్చుకుంటే మళ్ళీ వెళ్ళిపోతాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అప్పుడే సగం నడిచింది కొత్త
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడుతాడు ఆ బుల్సి లేస్తున్నా.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడన్నా
యెర్రమల వెంకట సోహిత్ రెడ్డి గారు బుర్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది. ఇరవై మూడవ జత వారు రావాలి. గుమ్మల నరసింహారావు గారు, కట్టసింగన్నపాలెం.
ఎవరు గారి గారి ఇటు వస్తారు.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కింద నామండి రెండు వాళ్ళు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎంత లోనా పడి వస్తుంది కదా.
యెర్రమల వెంకట సోహిత్ రెడ్డి గారు, బుర్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లోన ఎనమల లోన పోతుంది.
నాలుగు నిమిషముల ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇరవై మూడో జతలో రావాలి గుమ్మల నరసింహారావు గారు, కట్టసింగనపాలెం, మూడు నిమిషముల ఉన్నది. కట్టసింగనపాలెం దర్శి మండలం ప్రకాశం జిల్లా వారు.
సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ ప్లేస్ ములకలపల్లి సురేష్ సంధ్య గారు, కేఎంకే బుల్స్ వారి కంబైన్ జత నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో ఉంది.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండో ప్లేస్లో యుఆర్సి బుల్స్.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నాలుగు వేలు లోపల నాలుగు వేల నాలుగు వేలు ఏడా వరకు బాగా అయిపోయింది. మనం కూడా పడుతుంది రెండు నిమిషాలు, పదిహేను వేలు రెండు ఉంటుంది, రెండున్నర పదహారు వేలు, పదిహేను వేలు పదిహేను వేలు రెండు నిమిషాలు చదువుతుంది.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడులో పడితే పడతాయి, మూడులో పడుతుంది అని వంద మంది దానికి మూలం లేదుగా.
మళ్ళకూడదురా అప్పుడే.
నిమిషంన్నర ఉంది, అది గురించి రావాలి మరి రావచ్చు.
పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలో, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోనే కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషమే ఉన్నది.
పోయి ముప్పై ఇంటే వరకు
అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
ఇరవై సెకండ్లు ఉంటుంది.
ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో రెండు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక చేతితో
ఐదు సెకండ్లు వారు వస్తాయి.
సమయము పూర్తయినది.
నాలుగు
యర్మల సోహిత్ రెడ్డి గారు, యర్మల వెంకట సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల అడుగులు. నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి నాలుగో స్థానంలో ఉన్నాయండి. మొదటి స్థానంలో వచ్చేసరికి ములకలపల్లి సురేష్ సంధ్య గారు, ములకలపల్లి సురేష్ సంధ్య గారు అండి నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. అలానే రెండో స్థానంలో వచ్చేసరికి యుఆర్సి బుల్స్ నాలుగు వేల ఒక వంద తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి రెండో స్థానంలో, మూడో స్థానంలోకి వచ్చేసరికి బిహెచ్కే బుల్స్ అండి, వాళ్ళు నాలుగు వేల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడో స్థానంలో ఉన్నారు. నాలుగో స్థానంలో ఈ జత ఉన్నాయండి, నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి. ఇవండి మొదటి నాలుగు స్థానాల వివరాలు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకొక జత ఉందండి ఈ విభాగంలో, ఈ ప్రదర్శనలో చివరి జత ఇంకో జత ఉంది.
మళ్ళీ మళ్ళీ ఏమో చేతి నడవ దానికి
ఓకే ఫ్రెండ్స్, బై బై అండి. లైవ్ కట్ చేస్తున్నాను.
వైద్యుడు తిరిగేస్తా అంటారు కష్టాలు.